ఈ రోజు మా ఆయన కోసం స్పెషల్ గా మా ఇంట్లో వంట చేస్తున్నాను. 3 డేస్ నుంచి మా ఆయనకి ఇంటి ఫుడ్ లేదనమాట. ఎందుకంటే ఒక 3 డేస్ ముందు మా ఆయనకి నాకు ఒక పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవలో మా ఆయన నాకు సారీ చెప్తారేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఆయన చెప్పలేదు. మా ఆయనతో ఎలాగైనా సారీ చెప్పించుకోవాలని చెప్పి ఏం చేస్తే మా ఆయన నాకు సారీ చెప్తారా అని చెప్పి ఆలోచిస్తే, ఇంట్లో మా ఆయనకి సంబంధించిన పనులన్నీ చేయడం మానేస్తే మా ఆయన వచ్చి సారీ చెప్తారు కదా అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేశాను. అలా ఆలోచించి మా ఆయనకి ఇంట్లో వంట చేసేదాన్ని కాదు, మా ఆయన బట్టలు కూడా ఉతికేదాన్ని కాదు. వంట చేయడం మానేస్తే వచ్చి మాట్లాడతాడేమో అని అనుకున్నాను. కాకపోతే మా ఆయన అసలు భోజనానికే వచ్చేవాడు కాదు ఇంటికి. అయినా నా భ్రమ కాకపోతే ఇక్కడ మన హీరోలకి మెస్ కరువా, దోశ పాయింట్ కరువా చెప్పండి. మా ఆయన విషయంలో వర్కౌట్ అవ్వలేదు కదా, అట్లీస్ట్ నేను తినడం మానేస్తే బతిమాలతాడేమో అని చెప్పి నేను తినడం మానేశాను. ఉదయం నుంచి ఏం తినకుండా సాయంత్రం 4 గంటలకు తినేసి ఆ గిన్నెలన్నీ తోమేసి ఏం తిన్నట్టు పడుకుని పోదామని చెప్పి అనుకున్నాను. కరెక్ట్ గా ప్లేట్ లో అన్నం పెట్టుకుని 4 ముద్దలు తిన్నాను. ఉదయం నుంచి అప్పటి వరకు రాని మనిషి నేను అన్నం తిన్నప్పుడు వచ్చి చూసారు. ఇంకేంటి ఇది శుభ్రంగా తినేసి పడుకుంటుందని చెప్పి బతిమాలడం కూడా మానేశారు. నేనైతే డీప్ గా ఆలోచించి పెద్ద పెద్ద ప్లాన్లు వేసాను ఆయనతో సారీ చెప్పించుకుందామని చెప్పి. కాకపోతే ఒక్క ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు.